ఇల్లేమో దూరం, ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
పోరాడితే పోయేదేం లేదు, ఏదో బానిస సంఖ్యలు తప్ప.
కాలమే కంపించిన మరలా వచ్చెను నాయకుడు. ఒక్కడే ఇద్దరు కదా, రాముడు మరియు రాక్షసుడు. తరములు పాడే చరితం వీడు, కథనం పొగిడే కథనం వీడు, అనువారాల దేహం వీడు, రణగేయంగా తిరుమవుతాడు.
ఇక మొదలెడదామా?
ఇవాళ నాయకుడు అంటే ఎటువంటి వాళ్ళు నేను చెప్తాను. ఎవరైతే ఉదయం లేచి janasena జెండా పట్టుకొని భుజం మీద పెట్టుకొని తిరుగుతారో వాడే మాకు నాయకుడు. మీరు ఎవరైతే సమస్యల మీద ఉదయం లేచి జెండా పట్టుకొని pawankalyan గారు చూపించిన మార్గంలో రోజు నడుస్తున్నారో అటువంటి వాళ్ళు పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజల గుండెల్లో నాయకులు అవుతారు అని ఇవాళ మీరు గునుకుల కిషోర్ని మీరు ఏదైతే ఇచ్చారో స్వాగతం, అదొక నిదర్శనం.
ఎందుకంటే నాకు పోరాట పందాలో పనిచేసే నాయకులు కార్యకర్తలు అంటే చాలా ఇష్టం. ఈరోజు వాళ్ళు కార్యాలయానికి వచ్చారు కాబట్టి చెప్పడం కాదు, కానీ ఇటీవల కాలంలో గునుకుల కిషోర్ చేసినటువంటి పోరాటాలు, ఏదైతే కాపు భవన్లో వాళ్ళు సాగించిన పోరాటం, జిల్లాలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా వాళ్ళు సాగించిన పోరాటం, అనేక కార్యక్రమాల విషయాల్లో ప్రజల్ని మెప్పించే రీతిలో పోరాట పందాలు అటు గునుకుల కిషోర్ గారైనా janasena కార్యకర్తలైనా, janasena కార్యకర్తలు తెగించి నిర్బంధాలు, నిషేధాజ్ఞలు, అణచివేతలు ఎదుర్కొంటూ సాగిస్తున్నటువంటి స్ఫూర్తి నిజంగా pawankalyan గారి వెంట నడుస్తున్నటువంటి కార్యకర్తలందరినీ పేరు పేరున పేరు పేరున అభినందిస్తూ.
శిశిరం బతుకే స్వరం, గగనం చీల్చే విద్యుత్ఘాతం, శిఖరం తానై నిలిచే బంధం, పోరాడటమే తన సిద్ధాంతం.
వీళ్ళందరూ గేటు కట్టుకుంటే తప్పు, కట్టుకుంటే తప్పు లేదు.
తప్పు.
ఆ చట్టాన్ని గౌరవించండి.
అందరికి ఒకే చట్టమా, వేరు వేరు ఉన్నాయి?
అందరూ ఒకటే.
అందరికి ఒకటే చట్టం అయితే
కమిషనర్ గారు
నేను చెప్తున్నాను.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. మన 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 అన్న జన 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 janasena మన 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 అన్న జన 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 janasena మన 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 అన్న జన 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 janasena మన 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 అన్న జన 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 janasena. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి కొట్టు, కారమెత్తి దంచి కొట్టు.